నమస్తే అండి, నా పేరు వంతల మత్స్యరాజు. మాది ఆదివాసి మిత్ర వెల్ఫేర్ సొసైటీ NGO మాది. మాది అల్లూరి సీతారామరాజు డిస్ట్రిక్ట్. మేము మూడు మండలాల్లో పనిచేస్తున్నాము. పాడేరు, హుకుంపేట, పెదబయలు. ఈ మండలాల్లో మేము పనిచేస్తున్నాము. మేజర్గా మేము పనిచేసే కార్యక్రమాలు ఏంటంటే, మాకు రైతులు ఉన్నారండి. మాకు Mutual Aided Cooperative Society MACS ఉంది. ఈ మ్యాక్స్లో మాకు 5200 మంది మెంబర్స్ ఉన్నారు. ఏదైతే పండించిన పంటలు ఉన్నాయో, ఈ పంటలు నేరుగా దళారి దగ్గర మోసపోకుండా డైరెక్ట్గా వాళ్ళు ఉమ్మడిగా మార్కెటింగ్ చేసుకోవడానికి ఈ కార్యక్రమం మేము వాళ్ళకి అవేర్నెస్ కల్పిస్తుంటాము. అలాగే ఈ రైతులు ఏదైతే సేంద్రియ వ్యవసాయ అంటే ప్రకృతి వ్యవసాయ పద్ధతి చేయడానికి మేము ప్రతి గ్రామానికి గ్రామ స్థాయిలో మేము ప్రకృతి వ్యవసాయానికి సంబంధించిన మెలకువలు అందిస్తుంటాము. అలాగే వీళ్ళకి ఏదైతే ప్రకృతి వ్యవసాయం చేయడానికి కావలసిన పనిముట్లు ఏవైతే ఉన్నాయో, ఈ పనిముట్లు కూడా ఆదివాసీ మిత్ర తరపున మేము వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నాము, అందిస్తున్నాము. అదేవిధంగా ఏదైతే చిరుధాన్యాలు ఉన్నాయో, ఈ సీడ్ బ్యాంక్ అంటే గ్రామంలో ఒక బ్యాంక్ ఏర్పాటు చేసి ఆ సీడ్ని వాడు భద్రపరుచుకొని అవసరమైనప్పుడు రైతు ఉపయోగించుకుంటున్నారు. ఇలాంటి కార్యక్రమాలు మేము చేస్తున్నాము. అలాగే పండించిన ఏదైతే ఉత్పత్తులు ఉన్నాయో, రైతు పండించిన ఉత్పత్తులు ఉన్నాయో, ఇవి వాళ్ళు డైరెక్ట్గా మార్కెట్ చేసుకుండా విలువ హెచ్చింపు చేయడానికి కూడా వాళ్ళ శిక్షణలు మేము అందిస్తుంటాము. ఇది మ్యాక్స్ చేసే కార్యక్రమాలు. ఎందుకంటే ఈ రైతు అనేవాడు సాధారణంగా తూనికల్లో కానీ రేట్లలో కానీ ఇలా మోసపోతుంటారు. అలా మోసపోకుండా ఉండాలని గ్రామ స్థాయిలో ఇలాంటి కార్యక్రమాలు మేము చేస్తున్నాము. అదేవిధంగా గ్రామ స్థాయిలోని ఏదైతే సంభవిస్తున్న విపత్తులు కానీ, తర్వాత ఏదైనా ప్రమాదాలు కానీ, ఇలాంటివి గ్రామ స్థాయిలో వాళ్ళకి అవేర్నెస్ కల్పించడము, నెక్స్ట్ వాటికి వర్క్షాప్లు పెట్టడము, తర్వాత ఊటల్లోని మొక్కలు నాటు కార్యక్రమాలు చేయడం, గ్రామ స్థాయిలో ఏవైనా ఈ టేపులు కానీ, తర్వాత పైపులు రిపేర్ కానీ, ఇలాంటి చిన్న చిన్న కార్యక్రమాలు వాళ్ళకి సపోర్ట్గా, వాళ్ళు నీరుకి ఇబ్బంది పడకుండా ఉండడానికి వాళ్ళకి మరమ్మతులు, చిన్న చిన్న మరమ్మతులు చేస్తూ గ్రామ స్థాయిలో మేము ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నాము. అలాగే ఇప్పుడు యువత అనే వాళ్ళు సాధారణంగా వాళ్ళు వలస వెళ్ళిపోవడానికి, ఎందుకంటే ఈ ఏదైతే ఈ కెమికల్ పథకాలు వాటికి అవగాహన పెంచడం, తర్వాత నెక్స్ట్ ఈ మన గిరిజన ప్రాంతాల్లో ఉన్న ఏదైతే యాక్ట్స్ ఉన్నాయో, చట్టాలు ఉన్నాయో, పేసా చట్టం కానీ, ఫారెస్ట్ రైట్ చట్టం కానీ, NREGS చట్టం కానీ, ఇవి ఏవైతే ఉన్నాయో వీటి పట్ల శిక్షణలు ఇస్తూ వాళ్ళకి గ్రామ స్థాయిలో మేము అవగాహన కల్పిస్తూ వాటికి ఏ విధంగా మనము పొందాలి అన్న కార్యక్రమాల మీద మేము వీటిపైన అవగాహన పరుస్తూ ఉంటాము. తర్వాత వాటిలో ఏదైతే పథకాలు ఉన్నాయో పథకాలకి అందిపుచ్చుకునే విధంగా వాళ్ళు స్వయంగా నేరుగా గ్రామ స్థాయిలో వెళ్ళి వాళ్ళు డాక్యుమెంట్స్ తీసుకొని తీర్మానాలు గ్రామ సభ ఏర్పాటు చేసుకొని గ్రామ సభల పట్ల అవగాహన పరుస్తూ గ్రామ సభ నుంచి తీసుకువచ్చిన ఏదైతే సమస్యలు ఉన్నాయో ఈ సమస్యలు అధికారులకు, తర్వాత లోకల్ సర్పంచ్కు, వీళ్ళందరికీ అంటే సచివాలయాల ఈ పరిధిలో కూడా మేము వాళ్ళతో అనుసంధానం చేసుకుంటూ ఈ కార్యక్రమాలు మేము చేస్తుంటాము. ఇప్పుడు వరకు మేము అదే ఏదైతే మేము పిటిషన్స్ పెడుతున్నామో.
నమస్కారం అండి. నా పేరు రమేష్. నేను ఆదివాసీ మిత్ర వెల్ఫేర్ సొసైటీలో కల్చర్ కోఆర్డినేటర్గా వర్క్ చేస్తున్నాను. ఇక్కడ మెయిన్ ఏంటంటే మన గిరిజన ప్రాంతంలో చాలా వరకు మన సంస్కృతి అనేది అంతరించిపోయింది. అప్పటికి ఇప్పటికీ ఉన్న మన వ్యత్యాసాలు చాలా వరకు మారాయి, మన సాంప్రదాయాలు మారాయి, మన ఆచారాలు మారాయి. అన్ని విధాలుగా మార్పు చెందుతూ వస్తుంది మన గిరిజన ప్రాంతము. సో మన అన్నీ మారుతున్న కొద్దీ మన సంస్కృతి కూడా మారిపోతూ ఉంది. కాబట్టి దీన్ని మళ్ళీ తిరిగి ప్రారంభించాలి అంటే ఏం చేయాలి అని ఆలోచన చేస్తే, దీనిలో మనం మెయిన్గా ఏంటంటే మన చిరుధాన్యాలు పండించడం అనేది.
నమస్తే అండి, నా పేరు ధనలక్ష్మి. ఆదివాసి మిత్ర వెల్ఫేర్ సొసైటీలోని మహాసభ కోఆర్డినేటర్గా నేను పనిచేస్తున్నాను. మూడు మండలాలు, 90 గ్రామాల్లో నేను పనిచేస్తున్నాను. నేను ఏమంటే చేస్తున్నానంటే, వ్యక్తిగత సమస్యలు ఏమైనా ఉంటే అది ఎవరంటే సర్పంచ్ ఉన్నారో వాళ్ళ చుట్టాలకే వర్తిస్తుంది. ఎవరంటే నెంబర్ ఉన్నారో వాళ్ళ చుట్టాలకి మాత్రమే అందుతుంది. మేము అలా కాకుండా గ్రామ మిత్ర అంటూ ఉంటుంది విలేజ్లోని గ్రామ మిత్రలు, అది అందరికీ కవర్ చేస్తుంది. ఆ గ్రామ మిత్ర ఒక రైతు రేషన్ కార్డు రైతు పాడేరుకి రావాలంటే వారికి 100 రూపాయలు ఛార్జ్ అవుతుంది, ఆ పని వేస్ట్ అవుతుంది. అలాగే మేము అలాగే అతను ఎవరు పాల్గొనే వాళ్ళు కాదు. మేము గ్రామ సభలు ఏర్పాటు చేసిన తర్వాత 18 సంవత్సరాలు దాటిన వాళ్ళంతా గ్రామ సభలోనే పాల్గొవాలి, ఏమి సమస్య ఉన్నా గ్రామ సభలో తెలుపుకోవాలని మేము అవేర్నెస్ చేసేటప్పటికి వేళ లేడీస్ అంతా గ్రామ సభకు పాల్గొంటున్నారు. వారి సమస్యలు వాళ్ళు తెలుసుకుంటున్నారు. వాళ్ళు ఎలాగా ఏ అధికారితోని వెళ్ళాలో, ఏ అధికారికి పెట్టాలో, ఎలాగా స్కీమ్ తెచ్చుకోవాలి అనేది కూడా తెలుసుకున్నారండి.